వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆనపకాయతో సర్వపిండి ఎలా పెట్టానో వీడియో చూపెడతా. ముందుగానే ఒక లాత ఆనపకాయ తెచ్చుకున్నాం. దాన్ని మనం ఏం చేయాలంటే పై పొట్టు గీకి చిన్న చిన్న ముక్కలు చేసి గ్రైండర్ పట్టుకోవాలి. కళ్యామాకు, వరిపిండి, పచ్చిమిరపకాయలు, పల్లీలు ఎంచుకొని చిన్నగా పొట్టు తీసి ముక్కలు చేసినాం. నువ్వులు, ఎల్లిపాయలు, జీలకర్ర, తగినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఆనపకాయ గీకి చిన్న ముక్కలు చేసి గ్రైండర్ పట్టుకుని వద్దాం. పిండి కళ్యామాకు వేసుకోవాలి. కొత్తిమీర, పల్లీలు, నువ్వులు, మనం ఇందులో జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకున్న పచ్చికారం, ఉప్పు తగినంత వేసి గ్రైండర్ పెట్టినాం. మొత్తం ఇది ఇలా కలుపుకోవాలి. గ్రైండర్ పెట్టిన సొరకాయ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది గ్రైండర్ పెట్టిన సొరకాయ మొత్తం ఇలా కలుపుకోవాలి. పిండి విసికినాం, ఇలా ముద్దలు చేసుకోవాలి. ముందుగానే మట్టి కంచుడుకు ఇట్లా నూనె పూసుకోవాలి. ఇలా నూనె పూసుకున్న తర్వాత పిండిని ఇట్లా వెడల్పని ముద్ద ఒత్తాలి లోపల. ఇప్పుడు ఇలా అరచేతి వేసి ఈ పిండిని ఒత్తుతూ ఉండాలి. సర్పిండి ఎప్పుడు కానీ కొంచెం మందం పెట్టుకోవాలి. ఇప్పుడు ఒత్తుడు అయిపోయింది. ఇలా మొత్తం ఒత్తినాము. స్టవ్ అని పెట్టినాం. స్టవ్ పైన ఇప్పుడు ఈ మట్టి కంతుల్లో సర్వపిండి ఒత్తుకున్నాం. మేము మట్టి కంతుల్లోనే సర్వపిండి ఎప్పుడైనా ఇలానే పెట్టుకుంటాం. ఇలా పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పైన మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి.